చామంతి సాగులో మొక్క ఏపుగా ఎదిగి అధిక పూల దిగుబడి రావాలంటే రోజుకు పద్నాలుగు గంటల వెలుగు ఉండాలి. కానీ శీతాకాలంలో పగటి సమయం తక్కువగా ఉంటుంది, రాత్రి సమయం ఎక్కువగా ఉంటుంది. దీంతో చామంతి దిగుబడిపై శీతాకాలం ప్రభావం ఉంటుంది. అయితే చిత్తూరు జిల్లా కొంగనపల్లికి చెందిన రైతు బాలాజీ గౌడ వినూత్న ఆలోచనతో శీతాకాలంలో కూడా అధిక దిగుబడి సాధిస్తున్నాడు. చామంతి సాగులో మంచి పూల దిగుబడి సాధించడానికి తోటలో ఎల్ఈడి లైట్లు ఏర్పాటు చేసి రాత్రి సమయంలో కూడా పగటిలా ఉండేలా మొక్కలకు కృత్రిమ వెలుగులు అందిస్తున్నాడు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సాధించగలమంటున్న రైతు బాలాజీ గౌడతో మా చిత్తూరు జిల్లా special correspondent Shivakumar face to face.
Welcome to Y K T V, నేను మీ శివకుమార్. చూసుకున్నట్లయితే ఇప్పుడు మనము చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పంలో మనం ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే చామంతి పూతోటకు వచ్చేసి పూర్తి స్థాయిలో ఈ లైట్లు అయితే ఏర్పాటు చేశారు. మరి ఈ లైట్లు ఎందుకు ఏర్పాటు చేశారు, వీటి వల్ల ఉపయోగం ఏంటి, ఇవి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలా లేదా, అసలు ఈ లైట్కి సంబంధించి పూర్తి స్థాయిలో రైతు ఆధునికత ఏ విధంగా ఉంది, అనేక అంశాలపైన మనం రైతుతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
మేము ఈ సంవత్సరం చామంతి పంట వేసినాము.
ఓకే అన్న, అంటే ఈ చామంతి పంటకు సంబంధించి పూర్తి స్థాయిలో మీ పొలం మొత్తం లైట్లతో నింపేసినారు. అసలు అసలు ఈ లైట్లతో నింపాల్సిన అవసరం ఏంటి, ఈ చామంతి పూతోట యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఈ లైట్లు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఈ ఇప్పుడు ఏమవుతుందంటే అక్టోబర్ నుంచి జనవరి వరకు పగలు అనేది తక్కువ ఉంటుంది, వెలుతురు తక్కువ ఉంటుంది.
అవును.
అందుకే మనం కృత్రిమంగా లైటు పెట్టుకున్నామంటే చెట్టు గ్రోత్ బాగొచ్చి పూలు బాగా కాస్తాయి. అందుకోసం మేము ఈ లైటింగ్ సెట్ అనేది పెట్టుకున్నాం.
ఓకే, అంటే ఖచ్చితంగా ఈ లైట్లు పెడితేనే ఈ పంట వస్తుందా, లేకపోతే వచ్చేదానికి అవకాశం లేదంటారా?
లైట్ పెట్టకపోయినా వస్తుంది, కానీ ఏమంటే ఈల్డింగ్ అనేది టెన్ టు థర్టీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ కూడా తగ్గిపోతుంది ఈల్డింగ్ ఈల్డింగ్లో.
ఓకే.
ఈ లైట్ అనేది వేసుకున్నామంటే వందకు వంద శాతం ఈల్డింగ్ అనేది తీసుకోవచ్చు.
ఓకే, అంటే పూర్తి స్థాయిలో ఈ విధంగా లైట్లు ఏర్పాటు చేసుకుంటే పంట బాగుంటుందని చెప్పి మీకు ఎవరు చెప్పినారు, ఎలా తెలిసింది అసలు?
మేము బెంగళూరు దగ్గర చూసి, కర్ణాటకలో బెంగళూరు సరౌండింగ్స్ ఎక్కువ వేస్తుంటారు, అక్కడ చూసి అక్కడ రైతుల దగ్గర విచారించి తర్వాత మేము ఇలా చేస్తే మనము బాగుంటుంది అని మేము లాస్ట్ టైం అంతా మామూలు సీజన్ దసరా సీజన్ చేస్తూ ఉండే. ఆ సైడ్ ఆ టైం అయితే లైటింగ్ ఏం అవసరం లేదు. ఈ టైంలో నాటుదామని కొత్తగా ప్రయత్నం చేసినాము. అక్కడంతా చూసుకొని వచ్చి ఇలా చేస్తే బాగుంటుందని చేసినాము.
ఓకే, పూర్తి స్థాయిలో ఈ లైట్ లైట్లు మొత్తం ఏర్పాటు చేయడానికి మీకు ఎంత ఖర్చు అవుతుంది, దీని దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎలక్ట్రిక్ బిల్లు కావచ్చు, అనేక విధాలు మీకు ఎంత ఖర్చు వస్తుంది ఇక్కడ?
ఈ లైట్లు అనేది వేసినప్పటి నుంచి గ్రోత్ బాగా వస్తుంది. చిగురు మొగ్గ అన్నీ మేము ఎప్పుడైతే దసరా సీజన్లో ఎలాగైతే చేస్తున్నామో అలాగ బాగా వస్తుంది. ఈ లైట్ల విషయానికి వస్తే బల్బ్ అనేది ఒక బల్బ్ ముప్పై ఐదు రూపాయలు పడింది మాకు. వైర్ అనేది ఒక మీటరు తొమ్మిది రూపాయలు పడింది. హోల్డర్ పది రూపాయలు. ఇలా మా తోట మొత్తం మూడు వందల బల్బులు వేసుకున్నాము.
మూడు వందల బల్బులు వేసినారు.
మూడు వందల బల్బులకు గాను మాకు మొత్తము అమౌంట్ వచ్చి ముప్పై ఐదు వేలు అయింది. ప్లస్ ఎలక్ట్రిసిటీ రెస్కో తరపు నుంచి తీసుకున్నాము.
ఉమ్.
ఒక యూనిట్కి పది రూపాయల తరపున మేము ఎలక్ట్రిసిటీ తీసుకుని కట్టుకుంటున్నాం బిల్లు.
ఉమ్. ఓకే. చూస్తే అక్కడ అది పొలం కూడా మీదేనా?
మా
అక్కడ వేశారు అంటే దానికైతే లైట్లు ఏర్పాటు చేయలేదు, ఇక్కడైతే లైట్ అయితే ఏర్పాటు చేసినారు. సో రెండింటికి మరి తేడా ఏంటి ఇక్కడ?
అది బంతిపూలు దానికి ఏది అవసరం లేదు, బంతిపూలకి లైట్ ఏం అవసరం లేదు.
ఉమ్.
ఈ చామంతి పువ్వుకి అది అక్టోబర్ నుంచి జనవరి వరకు మాత్రమే ఇది కూడా వేయాల్సింది. ఆ జనవరి ఫిబ్రవరి నుంచి నాటేదానికి ఇది కూడా వేసే పని లేదు.
ఉమ్.
చామంతికి ఇప్పుడు బాగవుతుంది, ఎందుకంటే పగలు ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఫిబ్రవరి నుంచి అక్టోబర్ వరకు పగలు ఎక్కువ ఉంటుంది, ఆ టైం బాగుంటుంది.
ఉమ్. అన్న చెప్పండి, అసలు ఈ ఈ మొక్కలో నుంచి పూల దాకా వచ్చేంత వరకు దీనికి సంబంధించి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? కొట్టే ఎరువులు ఎరువులు కావచ్చు, మందులు కావచ్చు, అంటే agriculture సంబంధించి వాడతారా లేకపోతే కృత్రిమంగా వాడతారా?
agriculture సంబంధించిందే కెమికల్స్ వాడతాము.
ఉమ్.
దీంట్లో మేజర్ ప్రాబ్లం ఏంటంటే ట్రిప్స్.
ఉమ్.
ట్రిప్స్ అనేది సమగ్రంగా ప్రతి వారము కొట్టుకొని కంట్రోల్లో చేసుకుంటేనే నీకు పంట అనేది చేతికి దక్కుతుంది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే మనం డిలే చేసి ఇచ్చేస్తామో ఆ పువ్వు రాదో, చిగురు రాదో, అట్లే చెట్టు నశించుకొని వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
ప్రతి వారము ఫర్టిలైజర్ డ్రిప్పుల ద్వారా వదలాలా, పైన స్ప్రేయింగ్ ట్రిప్స్కి ఇస్తానే ఉండాలి.
ఉమ్. ఉమ్.
అప్పుడు నీకు ఇది బాగా వస్తుంది.
ఉమ్.
కెమికల్స్ అంటావా, మేము ఎక్స్పోనస్ వాడతాము, సిమోడిస్ వాడతాము ట్రిప్స్కి, గ్రేసియా వాడతాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రకాలుగా మేము ఒక కాంబినేషన్ మార్చి ఒక కాంబినేషన్ సెట్ చేసుకుని ట్రిప్స్కి వాడుతూ ఉంటాము.
ఉమ్.
ఇంకా ఫంగిసైడ్ విషయానికి వెళ్తే ఏమన్నా కొంచెం ఆకులు చురుగు, లేట్ బ్లైట్, ఎర్లీ బ్లైట్ ఏదైనా స్టార్ట్ అయింది, ఆక్రోబ్యాట్ కానీ, ఆంట్రాకాల్ కానీ, కవాచు, క్లోరోథలోనిల్, ఎం ఫార్టీ ఫైవ్ ఇలాంటివి ఫంగిసైడ్ స్ప్రే చేసుకుంటుంటాం.
అంటే చూసుకున్నట్లయితే మనము కుప్పానికి సంబంధించి కూడా ఎయిర్పోర్ట్ అయితే రాబోతుంది. అంటే ఓన్లీ agriculture పర్పస్ పైన ఎయిర్పోర్ట్ రాబోతుంది. సో ఆ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత ఉపయోగం ఉందంటారా?
ఉంటుందండి. ఇంకా ఫారిన్ ఎక్స్పోర్ట్స్ అవుతాయి, మలేషియా లాంటి దేశాలకు పూలు ఎక్స్పోర్ట్ అవుతాయి.
ఉమ్.
ఇప్పుడు కోయం మా దగ్గర నుంచి కొనుక్కొని పోయి కోయంబత్తూరుకేసి కోయంబత్తూరు నుంచి మలేషియాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు పూలు.
ఉమ్.
అది ఏదో ఎయిర్పోర్ట్ ఇక్కడే వస్తే కూడాను ఇంకా మాకు ఖర్చులు అనేది తగ్గుతాయి, ఇంకా బాగా వ్యాపారస్తులు వచ్చి మా దగ్గర కొనుగోలు బాగా చేస్తారు.
మనం చూసాం కదా, ఎంతో ఆధునికతతో చూసినట్లయితే పూర్తి స్థాయిలో ఈ పూతోటకైతే లైట్లతో నింపడం జరిగింది. రైతు మాటలు కూడా చెప్పడం జరిగింది ఏమంటే పూర్తి స్థాయిలో మూడు వందల బల్బులతో, అంటే ఈ సీజన్ మాత్రమే ఏదైతే పర్టికులర్ సీజన్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ బల్బ్ సిస్టమ్ పెట్టుకున్నట్లయితే వాటికి వెలుగు కూడా వచ్చేసి ఒక పగుల్లాగా ఉంటుంది. అప్పుడే ఈ మొక్క కూడా ఉత్పత్తి అవుతుంది కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక ఆధునికతతో ఏదైతే బయట చూసి దాన్ని ఇక్కడ తీసుకురావడం కూడా వాళ్ళ మాటలు మనం అయితే మనం ఆనందం అయితే చూసాం. మరి రైతుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంత టెక్నాలజీ పరంగా ఉన్న తరుణంలో ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహకారాలు అంతే రాబోయే రోజుల్లో ఇంకా అత్యాధునిక పంటలు కూడా పండించడానికి కూడా అవకాశం ఉందని చెప్పి కూడా రైతు చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ సీనుతో Shivakumar, Y K T V, Chittoor district.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.